రాష్ట్రంలో మరో రికార్డు సాధనకు రంగం సిద్ధమైంది. ఒకే రోజు రెండు కోట్ల మందితో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశాన్ని మెగా పీటీఎం టూ పాయింట్ ఓ పేరిట ప్రభుత్వం నిర్వహిస్తోంది. సత్యసాయి జిల్లా కొత్త చెరువు జడ్పీ పాఠశాలలో నేడు నిర్వహించనున్న కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ హాజరు కానున్నారు.
విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీలు, ఉద్యోగులు, అధికారులు, దాతలు, పూర్వ విద్యార్థులు ఇలా అందరినీ ఒకచోటకు తీసుకొచ్చే బృహత్తర కార్యక్రమానికి విద్యాశాఖ మంత్రి లోకేష్ శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ఎయిడెడ్, ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో మెగా పీటీఎం టూ పాయింట్ ఓను పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. డెబ్బై నాలుగు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు, మూడు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై మంది ఉపాధ్యాయులు, కోటి నలభై తొమ్మిది లక్షల తొంభై రెండు వేల నాలుగు వందల యాభై ఆరు మంది తల్లిదండ్రులు, దాతలు పాల్గొనున్నారు. మొత్తం రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కానున్నారు. ఇంత పెద్ద మొత్తంలో నిర్వహించే ఈ కార్యక్రమం గిన్నీస్ బుక్ రికార్డు సాధించనుంది. ఇప్పటికే అధికారులు గిన్నీస్ బుక్ ప్రతినిధుల్ని సంప్రదించారు. ఈ సమావేశాల్లో విద్యార్థుల పురోగతి వివరాలతో ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తమ తల్లుల పేరుతో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టనున్నారు. తమ పిల్లలు చదువులో ఎంత పురోగతి సాధిస్తున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, సామాజిక సమస్యల్ని అవగాహన చేసుకుంటున్నారా అనే అంశాలపై తల్లిదండ్రులు నేరుగా తెలుసుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా కలగనుంది. తల్లిదండ్రులు వారి అభిప్రాయాల్ని, సూచనల్ని ఈ వేదిక ద్వారా ప్రభుత్వంతో పంచుకోవచ్చు. పాఠశాల విద్యలో పనితీరు, మౌలిక సదుపాయాలు వంటి అంశాలపై చర్చించే సదావకాశం ఈ కార్యక్రమం ద్వారా కలగనుంది. ఏటా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య ఆత్మీయ సమావేశాన్ని పీటీఎం పేరిట ప్రభుత్వం నిర్వహించనుంది. కార్పొరేట్ స్కూళ్లకు మాత్రమే పరిమితమైన ఈ పేరెంట్ టీచర్ మీటింగ్స్ ను ప్రభుత్వ ఆధీనంలో నడిచే పాఠశాలలో నిర్వహించాలని మంత్రి లోకేష్ సంకల్పించారు. ఈ మేరకు వరుసగా రెండో ఏడాది కూడా పండుగ వాతావరణంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఇతర భాగస్వాములతో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశంలో పాల్గొనున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సాయంత్రం వరకు పూర్తి స్థాయిలో వారితో సమయాన్ని కేటాయించనున్నారు. ఈ సమావేశానికి సంబంధించి కొత్త చెరువులో కేవలం మూడు వేల మంది మాత్రమే పాల్గొనేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. సీఎం వెళ్లనున్న మార్గంలో కలెక్టర్, ఎస్పీలు ఇప్పటికే భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశారు. కొత్త చెరువులో నలుగురి పిల్లలకు తల్లికి వందనంతో లబ్ధి పొందిన కుటుంబాన్ని సీఎం కలవనున్నారు. తల్లికి వందనం సొమ్మును పిల్లల చదువుకు ఏ విధంగా ఖర్చు చేయనున్నారో అడిగి తెలుసుకోనున్నారు. అనంతరం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశంలో పాల్గొని మెరుగైన విద్యా వ్యవస్థకు అమలు చేస్తున్న విధానాన్ని వారికి వివరించనున్నారు.
మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కోసం కోనసీమ జిల్లాలో సుమారు రెండు వేల పాఠశాలలు సిద్ధమయ్యాయి. బడిలో నిర్వహించే పండక్కి రావాలని తల్లిదండ్రుల్ని ఆహ్వానిస్తూ మన్యం జిల్లా విద్యార్థులు తయారు చేసిన ఆహ్వాన పత్రికలు ఆకట్టుకుంటున్నాయి. బడిలోనే తల్లిదండ్రులతో సెల్ఫీలు దిగేలా సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేశారు. ఈ పూర్తి కార్యక్రమాన్ని ఆసాంతం పండుగ వాతావరణంలో నిర్వహించేందుకు ఉపాధ్యాయులు, విద్యార్థులు తగిన ఏర్పాట్లు చేశారు.